రోజు భక్త్ సింగ్ గారు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి కటింగ్ చేయించుకోవాలని ఆశపడ్డాడు. ఆయన చాలా ప్రార్థనాపరుడు, వాక్యాన్ని ఎదట పెట్టుకొని ఆ వాక్యానుసారంగా జీవించే వ్యక్తి, దేవుని యొక్క స్వరాన్ని వినే గొప్ప దైవజనుడు, బలమైన సేవ చేసిన వ్యక్తి. అయితే ఆ దైవజనుడు ఒక రోజున తనకు కటింగ్ చేయించుకోవాలని ఆ కటింగ్ షాప్కు వెళ్ళాడు. వెళ్ళాలని ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు అంటాడు కదా, వద్దు వెళ్ళొద్దు అంటాడు. ఇదేంటయ్యా వెళ్ళొద్దు అంటున్నావంటే, వెళ్ళొద్దు. అది కాదు ప్రభువా, నాకు ఒక ఆలోచన ఉంది. ఏం ఆలోచన ఉంది? ఆ వ్యక్తికి సువార్త చెప్పాలనుకుంటున్నాను ప్రభువా. వద్దు. సరే, అలా వారం అయిపోయింది, 2 వారాలు అయిపోయింది, నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది. ప్రభు వెళ్ళమంటావా, ప్రభు వెళ్ళమంటావా, వెళ్ళమంటావా, వెళ్ళమంటావా అంటే వద్దు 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 అంటున్నాడు. ఇదేంటి ప్రభు, నశించిపోతున్న వ్యక్తిని రక్షించాలని నేను ఆశపడుతుంటే నువ్వేంటి ప్రభు వెళ్ళొద్దు అంటున్నావంటే, వెళ్ళొద్దు. సార్ నువ్వు వెళ్ళొద్దని నేనేం చేశాను అని ఆగిపోయాడండి. సడన్గా ఏమైందో తెలియదు. ఒకరోజు త్వరగా వెళ్ళు, వెళ్ళి కటింగ్ షాప్కి వెళ్ళి కటింగ్ చేయించుకోన్నాడంట. ఈరోజు తనకు సువార్తను ప్రకటించంటే ఆ సువార్త ప్రకటించడానికి వెళ్ళి ఆ కుర్చీలో కూర్చున్నాడంట. యేసయ్య గురించి చెప్తుంటే అతను వినుకుంటా తనకు తెలియకుండా ఏడుస్తున్నాడంట, తనకు తెలియకుండా పశ్చాత్తాపడుతున్నాడంట. యేసుక్రీస్తు ఇంత ప్రేమ కలిగిన వాడా, యేసుక్రీస్తు ఇంత కరుణ కటాక్షము కలిగిన వాడా, ఆయన నా కోసం నా పాపముల కోసం ఈ భూలోకానికి వచ్చి ఆయన మరణించాడా? అప్పటికప్పుడే అండి ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు.